హాయ్ ఫ్రెండ్స్, వేద గ్రంథాలు మరియు పురాణాల ప్రకారం మొత్తం మన బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు లోకాల్లో భూలోకం ఏడో స్థానంలో ఉంది. భూలోకం పైన ఆరు లోకాలు ఉన్నాయి. వీటిని ఊర్ధ్వలోకాలు అని అంటారు. మధ్యలో భూలోకం ఉంది. మళ్ళీ భూమి కింద ఏడు లోకాలు ఉన్నాయి. వీటినే అధర్వణ లోకాలు అంటారు. ఈ వీడియోలో మనం అన్ని లోకాల గురించి మాట్లాడుకుందాం. సో మా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. భూలోకం పైన ఆరు లోకాలు ఉన్నాయి. అందులో మొదటిది సత్యలోకం. సత్యలోకాన్ని బ్రహ్మలోకం అని కూడా అంటారు. ఇది అన్ని లోకాల కంటే పైన ఉంటుంది. ఈ లోకంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మరియు ఆయన భార్య సరస్వతీదేవి ఉంటారు. రెండవది తపోలోకం. ఈ లోకంలో నలుగురు పిల్లలు నివసిస్తారు. ఆ నలుగురి పేర్లు సనక్, సనందన్, సనాతన్, సనత్. తపోలోకం సత్యలోకం నుంచి పన్నెండు కోట్ల యోజనాల కింద ఉంది. గ్రంథాల ప్రకారం నాలుగు మైళ్లను ఒక యోజన అని అంటారు. ఈ నలుగురు బాలకులు కూడా శ్రీ మహావిష్ణువు అవతారంగా చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళు జ్ఞానశక్తికి అధిపతులు. ఈ నలుగురు కూడా అమరులు. అంటే వీళ్ళకు మరణం లేదు. వీళ్ళ శరీరం ఐదు సంవత్సరాల పిల్లవాడిలా ఉంటుంది. వీరికి అన్ని లోకాలకు వెళ్ళే అనుమతి ఉంటుంది. వైకుంఠానికి కూడా వెళ్ళే అనుమతి కూడా ఉంటుంది. తపోలోకంలో ఈ నలుగురు బాలురు ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. అందుకే ఈ లోకాన్ని తపోలోకమని అంటారు. మూడవది జనకలోకం. తపోలోకం నుంచి ఎనిమిది కోట్ల యోజనాల కింద జనకలోకం ఉంది. ఈ లోకంలో విరాజ్ అనే దేవుడు నివసిస్తాడు. నాలుగవది మహరలోకం. జనకలోకం నుండి నాలుగు కోట్ల యోజనాల కింద మహరలోకం ఉంది. ఈ లోకంలో ఋషులు మునులు నివసిస్తూ ఉంటారు. ఇక్కడ వారు భూలోకం సత్యలోకానికి వెళ్తూ వస్తూ ఉంటారు. ఈ లోకాన్ని మనుషులు ఋషులు వారి ఇష్టానుసారం ఎక్కడికైనా వెళ్ళవచ్చు, రావచ్చు. ఈ లోకంలో ఋషుల యొక్క ఆయువు బ్రహ్మదేవుడికి ఒక్క రోజుతో సమానం. ఐదవది స్వర్గలోకం. ఈ లోకం మహరలోకానికి ఎనభై వేల యోజనాల కింద ఉంది. ఈ లోకంలో ముప్పై ఐదు మంది దేవీ దేవతలు నివసిస్తూ ఉంటారు. ఇక్కడ రాజు ఇంద్రుడు. గంధర్వులు, దేవదత్తులు, అప్సరసులు, ఇంకా చాలామంది దేవతలు ఇక్కడ నివసిస్తారు. స్వర్గలోకం చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ లెక్కలేనంత ధనం, కోరికలు తీర్చే వృక్షం, బ్రహ్మాండంలో ఎక్కడికైనా తిరగడానికి వాహనాలు, ఇంద్రుడి వాహనమైనటువంటి తెల్ల ఐరావతం వంటివి ఎన్నో అద్భుతాలు ఇక్కడ ఉన్నాయి. స్వర్గలోకంలోని దేవతలు ఈ బ్రహ్మాండాన్ని కాపాడుతూ రాక్షసులను ఎదుర్కొంటూ ఉంటారు. స్వర్గలోకం రాజధాని అమరావతి. స్వర్గలోకంలోని దేవతలు మిగతా లోకాల్లోని దేవతలకు అందుబాటులో ఉంటారు. భూలోకానికి వెళ్తూ వస్తూ ఉంటారు. స్వర్గలోకంలోని దేవతలకు కర్మఫలంగా మంచి పదవులు లభిస్తాయి. ఒకవేళ వీరి పాపాలు ఎక్కువైతే వీరికి మనిషి జన్మ లేదా అంతకన్నా తక్కువ జన్మ లభిస్తుంది. ఆరవది భూలోకం. ఇందులో ఎనిమిది చిన్న లోకాలు కూడా ఉన్నాయి.
ఈ ఎనిమిది చిన్న లోకాలు భువరలోకం నుంచి భూలోకం మధ్యలో ఉన్నాయి. మొదటిది ధ్రువలోకం, పాలపుంతల మధ్య ఉంటుంది. రెండవది సప్తఋషిలోకం, వీరు భూలోకవాసులకు దిశానిర్దేశాలు చేస్తూ ఉంటారు. మూడవది నక్షత్రలోకం, నాలుగవది సౌరమండలం, ఐదవది సూర్యలోకం, ఆరవది చంద్రలోకం, ఏడవది రాహుకేతులోకం, ఎనిమిదవది అంతరిక్షలోకం లేదా దీనిని ఆకాశలోకం అని కూడా అంటారు. ఏడవది భూలోకం. మనుషులు సకల జీవరాశులు నివాసం ఉంటారు. భూలోకాన్ని మధ్యలోకమని, మృత్యులోకమని, పాపపుణ్యలోకమని కూడా పిలుస్తారు. ఈ లోకం పూర్తిగా సమయం అనుగుణంగా నడుస్తుంది. ఇప్పుడు అధర్వణ లోకం గురించి తెలుసుకుందాం. భూలోకం కింద ఉండే ఈ ఏడు లోకాల్లో ఎవరెవరు నివసిస్తారో కూడా మనం తెలుసుకుందాం. ఎనిమిదవది అతాళలోకం. ఇక్కడ బాల అనే అసురరాజు నివసిస్తూ ఉంటాడు. ఈ లోకమంతా ఎన్నో మాయలతో నిండి ఉంటుంది. తొమ్మిదవది వితలలోకం. ఈ లోకంలో శివుడి ఒక రూపం ఉంటుంది. అందువల్ల వితలలోకాన్ని హతకేశ్వర లోకం అని కూడా అంటారు. పదవది సుతల లోకం. ఈ లోకంలో నారాయణుడి భక్తుడైన బలిచక్రవర్తి నివసిస్తూ ఉంటాడు. ఈయన రాక్షసులందరిలోనూ పరమ పవిత్రుడిగా చెప్పుకుంటారు. పదకొండవది తలాతల లోకం. ఇక్కడ మాయ అనే అసురుడు నివాసం ఉంటాడు. ఈ అసురుడికి మాయలు చేయడం వెన్నతో పెట్టిన విద్య. పన్నెండవది మహాతల లోకం. కశ్యపు మహర్షి పత్ని నుంచి ఉద్భవించిన సర్వసర్పాలు ఈ లోకంలో ఉంటాయి. పదమూడవది రస్తార లోకం. ఈ లోకాన్ని రాక్షసుల ఇల్లు అని కూడా అంటారు. వీరిని దానవులు, దైత్యులు అని కూడా అంటారు. వీరు దేవతలకు చిరకాల శత్రువులు. పద్నాలుగవది పాతాళ లోకం. ఈ లోకంలో సైన్య, కొల్కి, మహాసైన్య, సోయిత్, ధనుంజయ, ధృతరాష్ట్ర, సంగాసుర, అకర్ మరియు దేవదత్త లాంటి ఎంతో ప్రమాదకరమైన నాగులుంటాయి. ఈ లోకంలో రాజు వాసుకి. ఆయన పాతాళలోకం రాజధాని అయిన భోగవతిలో వాసుకి నివాసం ఉంటుంది. పాతాళలోకం కింద పితృలోకం ఉంటుంది. చనిపోయిన మన పూర్వీకులు ఇక్కడ ఉంటారు. దాని కింద నరకలోకం ఉంటుంది. వారి వారి పాపాల చిట్టాలను బట్టి చనిపోయిన వారు నరకానికి వెళ్తారు. సో ఫ్రెండ్స్, మా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.